రామేశ్వరన్న గారికి, అదేవిధంగా మా రాఘవేంద్ర గారికి, మా యాదగిరి శేఖరన్న గారికి, శివరాత్రి యాదగిరి గారికి, అదేవిధంగా ఈ కమిటీ యొక్క ఎలక్షన్ కమిటీ సభ్యులైన మా లక్ష్మణ్ గౌడ్ సార్ గారికి, నరసింహరావు సార్ గారికి, మా ప్రకాష్ బాబు గారికి, ఈ లీగల్ అడ్వైజర్ అయిన మా ఇంతియాజ్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఒక వ్యవస్థని నడపాలనంటే దానికి సహనము అన్నీ ఉండాలి, ఆ ఓర్పు కూడా ఉండాలి. మాకు వస్తేనే ఇదేనని కాదు, అందరం కలిసి చేస్తాం మేము అందరము. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల కొంతమంది ప్రోద్బలంతో ఈ ఈ విధంగా అయినది. అయితే ఆ విధంగా అందరినీ కలుపుకొని పోతాం. అట్లా ఇక్కడ ఉన్న సభ్యులందరూ మనోళ్ళే, ఇక్కడ ఎవరు అని కాదు. ప్రతి ఒక్క కరెస్పాండెంట్ మన ఇంటలెక్చువల్స్ కాబట్టి ఒకరి మీద ఒకరు గౌరవించుకొని ముందుకు పోవాలి. దీనికి మా వంతు ఈ mahabubnagar జిల్లాలో స్టేట్ బాడీకి అనుబంధంగా ఎప్పుడూ మీకు మేము అనుబంధంగా ఉంటాం. ఎన్ని అనుకున్నా కూడా మీ మనసులో నుంచి అవి తీసేసేయండి. ఇక్కడ నుంచి మెంబర్షిప్ మేము హండ్రెడ్ పర్సెంట్ డ్రైవ్ చేస్తాం. ఏ కార్యక్రమం ఉన్నా కూడా యాజ్ ఎ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా నేను హండ్రెడ్ పర్సెంట్ సహకారం చేస్తాం. ఒకటి ఏంటంటే మేము ముందర మేము కోరుతుంది ఏంటంటే మా సభ్యుల్ని టౌన్ బాడీ కానీ జిల్లా బాడీ కానీ ఏ ప్రోగ్రామ్ అయినా కూడా అందరూ యూనిటీగా ఉంటేనే ఇలాంటి పరిస్థితి రాదు. ఇండివిజువల్గా చేసుకుంటే ఇదే పరిస్థితి ఉంది. ఒక స్కూల్ మీద ఒక స్కూల్, తర్వాత ఒకరు ఐదు వందలు ఉండాలి, ఇవన్నీ బంద్ చేయండి, మైండ్లో నుంచి తీసేసేయండి. ఎవరు చేతనైతే వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు, పది స్కూళ్ళు పెడతారు, దానికి మనం ఏం చేస్తాం? నాకు ఒకే స్కూల్ ఉంది ముప్పై సంవత్సరాలు, మస్తు మంది చెప్తాను నీకు స్కూల్ పెట్టు సార్ సిబిఎస్ఈ, నాకు ఏది ఉందో అది చేసుకోవాలి. ఒకరొకరి మీద బురద తల్లుకోకుండా యూనిటీగా ఉండి ముందుకు పోవాలి. అది mahabubnagarలో పుట్టిన mahabubnagar వాళ్ళే ఎక్కువ ఉండాలని కోరుకుంటున్నాం. Thank you.
Shekhararao, TRSMA chief advisor. ముఖ్యంగా ఈనాడు mahabubnagar జిల్లా మరియు పట్టణ ఎన్నికలు యునానిమస్ కావడం చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ముఖ్యంగా ప్రైవేట్ పాఠశాలల సమస్యల పట్ల mahabubnagar జిల్లా చాలా ముందంజలో ఉన్నది. అలాగే ఈ పాలమూరు జిల్లాలో యునానిమస్ అనేది అవసరం అనేది ఒక యూనిటీకి సంకేతం. ముఖ్యంగా ప్రైవేట్ పాఠశాలకు సంబంధించిన అది జిల్లా విద్యాధికారులతో కానీ, ఇతరత్ర అంశంలో అంటే రాష్ట్ర కమిటీతో కానీ, ఈవెన్ ఇలా రాష్ట్ర విద్యాశాఖతో కానీ ప్రతి ఒక్కరితో కూడా ఇలా అనుసంధానంగా ఉండి ఈ రెండు టర్మ్ అంటే ఈ రెండు సంవత్సరాల కాలపరిమితి ఏదైతే ఉందో ఖచ్చితంగా పట్టణ కమిటీ కానీ జిల్లా కమిటీ కానీ చాలా ముందు వరుసలో ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను. ఇదే రకంగా ముఖ్యంగా TRSMA ఈరోజు రాష్ట్రంలో దాదాపు ఐదు వేల పైచిలుకు మెంబర్షిప్ అవ్వబోతున్నది. ముఖ్యంగా సంఘాన్ని కూడా రాష్ట్ర సంఘాన్ని ప్రభుత్వం గుర్తించింది. ఇలా ప్రతి అంశంలో కూడా ముందు తీసుకెళ్తా ఉంది. అలాగే TRSMA సంఘంలో ఏదైతే ఇలా ఐదు వేల పాఠశాలకు సంబంధించిన కరస్పాండ్లకు అధ్యక్షులు ట్రైనింగ్ కూడా పెట్టడం జరిగింది. అలాగే టీచర్స్ ట్రైనింగ్ కూడా పెట్టడం జరుగుతూ ఉంది. తల్లిదండ్రులకు కానీ టెన్త్ క్లాస్ కానీ ప్రతి ఒక్కరు కూడా అవేర్నెస్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ యునానిమస్ సహకరించిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మీడియా మిత్రులకు, కరస్పాండ్ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు చెప్తాను, కృతజ్ఞతలు చెప్తాను. Thank you.
ఈరోజు ఈరోజు TRSMA mahabubnagar జిల్లా TRSMA Mahabubnagar జిల్లా ఎన్నికలు జరిగినాయి. ఇందులో ఏకగ్రీవంగా లక్ష్మణ్ గారు ప్రెసిడెంట్గా, అయూబ్ ఖాన్ సెక్రటరీగా, అట్లాగే వేణుగోపాల్ గారు ట్రెజరర్గా, అట్లాగే టౌన్ ఎన్నికలు కూడా జరిగినాయి. దాంట్లో కూడా వంశీ గారు, వంశీ మోహన్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి గారు, రఘు ఈ టీం ఎన్నిక జరగడం ఎన్నిక అవ్వడం జరిగింది.
మోహన్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి, రఘు.
అయితే రాష్ట్ర పక్షాన వీళ్ళకి శుభాకాంక్షలు మేము తెలియజేస్తూ, మరి TRSMA ఈరోజు సుమారు ఐదు వేల సభ్యత్వంతో చాలా బలోపేతంగా ఎదిగినటువంటి సంస్థ. TRSMA ద్వారా అన్ని బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలలకు నాణ్యమైనటువంటి విద్య అందించేటువంటి విధంగా మేము ప్రతి జిల్లాలో కూడా ఎడ్యుకేషన్ ట్రైనింగ్ అండ్ రీసెర్చ్ సెంటర్స్ని ఏర్పాటు చేసి మరి స్కూల్స్ని అప్డేట్ చేస్తూ, అప్గ్రేడ్ చేస్తూ టీచర్స్ అందరికీ కూడా కెపాసిటీ బిల్డింగ్ ప్రోగ్రామ్స్ని మేము నిర్వహిస్తున్నాము. మరి అలాగే ప్రతి నెల మొత్తం ఒక ప్రతి నెలకు ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్తో సహా ఒక ఇయర్ క్యాలెండర్ని కూడా విడుదల చేసి అందరూ కూడా స్కూల్స్ ఇందులో పార్టిసిపేట్ చేసి ఈరోజు విద్యలో వచ్చేటువంటి మార్పులకు అనుగుణంగా మన స్కూల్స్ని కూడా బలోపేతం చేసుకొని కార్పొరేట్ విద్యా సంస్థలతో, ఇంటర్నేషనల్ విద్యా సంస్థలతో బడ్జెట్ ప్రైవేట్ స్కూల్స్ పోటీపడి మరి ఈరోజు నిల నిలబడేటువంటి విధంగా చేయాలనేటువంటి TRSMA లక్ష్యం. ఈరోజు మొత్తం telangana రాష్ట్రంలో యాభై ఐదు శాతం విద్యార్థులు అంటే సుమారు ముప్పై ఐదు లక్షల మంది విద్యార్థులు మా బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలల్లో చదువుతున్నారు. మరి ప్రభుత్వానికి దాదాపు సంవత్సరానికి పదిహేను పదహారు వేల కోట్ల రూపాయల ఆదా అవుతుంది మా యొక్క బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలల వలన. ప్రతి బడ్జెట్ ప్రైవేట్ పాఠశాల మానవ వనరుల కేంద్రాలుగా గుర్తించి ఈ బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలలను బలోపేతం చేయాలి, వాటికి సహకరించాలి, వీటిని మనం సపోర్ట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలల్లో టెక్నాలజీకి సంబంధించి మరి అట్లాగే ల్యాబ్స్, మరి సౌకర్యాలను మెరుగుపరచడం కోసం ఎంఎస్ఎంఈలకు ఇచ్చేటువంటి విధంగా లోన్స్ ఇవ్వాలి ప్రభుత్వము. దానివలన ఈ యొక్క బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలలు బెటర్ ఎడ్యుకేషన్ ఇచ్చేటువంటి అవకాశం కలుగుతుందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే పిల్లలే వినియోగదారులైనటువంటి ఎలక్ట్రిసిటీ, వాటర్, మరి అట్లాగే బిల్డింగ్ యొక్క ప్రాపర్టీ ట్యాక్స్లు విద్యార్థులే వినియోగదారులు కాబట్టి ఆ యొక్క ట్యాక్స్లన్నింటినీ కూడా, ఆ యొక్క బిల్స్ అన్నింటినీ కూడా కమర్షియల్ రేట్ నుంచి తొలగించి మరి వాటిని డొమెస్టిక్ రేట్లో కన్వర్ట్ చేయాల్సిందిగా మేము యొక్క డిమాండ్ ఉన్నది. అనేక సంవత్సరాలుగా ఈ డిమాండ్ ఉంది కాబట్టి దీన్ని ఈ కొత్త ప్రభుత్వం తీరుస్తుందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాము. అట్లాగే మనకి ఈ మధ్య ఈ ప్రాపర్టీ ట్యాక్స్, ప్రొఫెషనల్ ట్యాక్స్ అనేటువంటిది సడన్గా కలెక్ట్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రొఫెషనల్ ట్యాక్స్ అనేది ప్రస్పెక్టివ్ డేట్ నుంచి కలెక్ట్ చేయాలంటే ఇప్పటి నుండి కలెక్ట్ చేయాలనేటువంటిది మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక్కొక్క విద్యాసంస్థ ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నడుస్తూ ఉంది. అప్పటి నుండి మీరు కట్టాలని అంటే రిట్రాస్పెక్టివ్ డేట్ నుంచి కట్టడం అనేటువంటిది సరైన పద్ధతి కాదు. కాబట్టి ప్రజెంట్ డేట్ నుంచి కట్టేటువంటి విధంగా చర్య తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని మేము తెలియజేస్తా ఉన్నాం.
అలా ఈ mahabubnagar కరస్పాండెంట్లు అందరూ యునామినస్గా నన్ను ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్క కరస్పాండెంట్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఇంకా ఈ టూ ఇయర్స్ ఏ సమస్యలు వచ్చినా ఆ పోయినసారి కరోనాలా కాకుండా ఈసారి అందరం యూని యూనిటీగా ఉండి ముందు ప్రతి ఒక్క కరస్పాండెంట్ సమస్యలు ఏ సమస్యలు ఉన్నా తీరుస్తామని, మన నుంచి కాకపోతే స్టేట్ బాడీ యొక్క ఆధ్వర్యంలో ఏ ఫైల్స్ కానీ, ఎంఈఓ ఆఫీస్ కానీ, DO office కానీ, ఆర్జేడీ కానీ, డైరెక్టరేట్ కానీ ఏదున్నా కూడా మనకి మంచి స్టేట్ బాడీలో కూడా మంచి టీం ఉన్నది. ఇక్కడ కూడా డిస్ట్రిక్ట్ బాడీలో కూడా మంచి టీము అయింది. ఈసారి ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా చాలా ముందుకు పోయి మా మదన్న, శేఖర్ అన్న, మా రమేష్ అన్న, మా రాఘవరెడ్డి అన్న, మా యాదన్న, మన యాదగిరి శేఖరరావు అన్న పేరు నిలబెడతామని, ఇంకా అందరినీ కలుపుకొని పోతామని మీ ముందు మనవి చేస్తున్నాము. వాళ్ళు కూడా మా మిత్రులే, అందరూ మా మిత్రులే, అట్లేం లేదు, అందరం కలిసిమెలిసి ఉంటాం, అందరూ టౌన్లోనే ఉన్నాము. ఏమి అందరూ ప్రతి ఇక్కడ సహకారం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.